హృదయం సరి చేసుకోకుండా బాప్తిసం పొందడం వలన ప్రయోజనమే లేదు. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసము, మారు మనసు పొందు, తర్వాత బాప్తిసం పొందు. ముందు మనసు మార్చుకో, ముందు పశ్చాత్తాపడు, ముందు నీ పాపాలు ఒప్పుకో, ముందు నీ మనస్సాక్షిని సరిచేసుకో, ముందు క్రీస్తు నీ రక్షకుడిగా అంగీకరించు, అందరి ముందు సాక్ష్యం ఇవ్వటానికి బాప్తిసం పొందు. యేసుని గురించిన సువార్త నా హృదయంలో పనిచేసింది. ఆయన నిజ దేవుడని నేను నమ్ముతున్నాను, ఆయన నా సొంత రక్షకుడిగా అంగీకరించున్నాను, ఆయన ఆయన వాక్యానుసారంగా జీవించాలని తీర్మానించుకున్నాను, నాకు బాప్తీసం ఇవ్వండి. అలా అడిగిన వాళ్ళకి బాప్తీసం.
ఇది తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం కాదు. బాప్తిసం అంటే పాత జీవితాన్ని పాతి పెట్టడం, క్రీస్తుతో ఒక నూతన జీవం కలిగి నడుచుకోవటం, యేసుతో పాటు సమాధి చేయబడి పునరుత్థానములోకి రావటం, రూపాంతరపరచబడడం, యేసుతో నిబంధనలోకి రావటం. ఒక్క ముక్కలో చెప్పాలంటే పాతాళ వశములో ఉన్న మనిషి పరలోకపు అనుభవంలోకి రావటం బాప్తిసం అంటే. అంత పెద్ద మహాయజ్ఞమును క్రతువును దేవదూతలే తొంగి చూస్తున్న వేడుక వంటి కార్యమును ఆచార సంబంధంగానో మొక్కుబడిగానో జరిగించుట ఏమాత్రం లేఖన పద్ధతి కాదు. సరైన మారు మనసు లేకుండా పొందినా, పరిశుద్ధాత్మను ఎరుగకుండా పొందినా, అభిషేకం లేని వారి దగ్గర పొందినా, చిలకరింపులో జెండా కింద ప్రమాణంలో పొందినా, బాప్తిస్మముల పేరు మీద తంతు జరిగించారు. మీరు నిజమైన రక్షణలోకి రాలేదు, సరిగ్గా పొందవలసినదేనని.
బ్యాప్టిజం పేతురు గారు ఇవ్వచ్చు, బ్యాప్టిజం పౌలు గారు ఇవ్వచ్చు, బ్యాప్టిజం తోమా గారు ఇవ్వచ్చు, బ్యాప్టిజం అంద్రయ్య గారు ఇవ్వచ్చు, యాకోబు గారు ఇవ్వచ్చు, యోహాను గారు ఇవ్వచ్చు. ఎవరిచ్చినా మీరు యూజ్ చేయాల్సిన నేమ్ మాత్రం వాళ్ళందరినీ ఎవరి కిందికి తీసుకొని రావాలి? మీరు వాళ్ళని తీసుకొని రావాల్సింది పేతురు గారి కిందికా, అగ్రగణ్యుడు కనుక. యోహాను గారు యేసుప్రభు ఎక్కువ ప్రేమించాడని మనకు ఆయనకు పేరు ఉంది కనుక ఆయన ఆయన కిందికి తీసుకొని రావాలా? అలా కాదు. ఎవరు బ్యాప్టిజం ఇచ్చినా మీరే కాదు భవిష్యత్తులో, అటు తర్వాత ఫిలిప్పు కానీ వాళ్ళ మీరందరూ కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి వాళ్ళని తీసుకొని వచ్చేయాలి. పని ఎవరు చేసినా మీరు పరిచారకులు మాత్రమే, పని ఎవరు చేసినా మీరు సువార్థికులు మాత్రమే, సేవకులు మాత్రమే. కానీ మీరు శిష్యులుగా చేయవలసింది మీ శిష్యులుగా కాదు. వారిని మీరు చేయవలసింది దేవునికి, వారిని సొత్తుగా చేయవలసింది దేవునికి.
బ్యాప్టిజం తీసుకుని పరలోకం వెళ్ళిపోతా మీరు అనుకుంటే మీరు అప్పుడే పుట్టారు, మీరు అప్పుడే పుట్టారు, అప్పుడే పుట్టారు మీరు. ఇంకా మీరు నడవాలి, మీరు మాట్లాడాలి, మీరు వినాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా ఉందండి, చాలా ఉందండి. దాన్ని ఎందుకంటే పట్టించుకోవటం లేదు? బ్యాప్టిజం తీసుకొని ఎదగకుంటే ఎదగకుంటే పిల్లల శరీరం ఎదగకపోతే తల్లిదండ్రులు ఎంత బాధపడతారో, క్రైస్తవ్యంలోకి వచ్చిన మనల్ని చూసి కన్న తండ్రి అంతే బాధపడుతున్నాడు.
ఇదిగో నా పిల్లలు మారి ఇరవై సంవత్సరాలైంది, ఇంకా శిశువులుగానే మళ్ళీ మూలపాఠాలు ఇంకొకడు చెప్పాలి. మూలపాఠాలే ఇంకొకడికి చెప్పవలసిన వీరు వీరు ఎదగకపోయేసరికి మళ్ళీ మళ్ళీ చెప్పాలి. మరి సంపూర్ణత్వంలోకి ఎప్పుడు సాగిపోతారు? కాబట్టి ప్రేమైన దేవుని పిల్లలారా, ఇంకా చాలా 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 ఉంది. బ్యాప్టిజం తీసుకున్న తర్వాత అక్కడే ఇకేమీ లేదని ఫుల్ స్టాప్ పెట్టేయకండి. అందుకే బ్యాప్టిస్మము తీసుకుంటే పరలోకానికి నిశ్చయముగా వెళతానన్నాడు. అంటే తీసుకోగానే వెళ్ళిపోవటం కాదు, అది మొదటి మెట్టు, అది మొదటి మెట్టు. ఆ తర్వాత చేయవలసినవి యేసుక్రీస్తు జీవితంలో కనపడుతున్నది, అపోస్తలుల జీవితంలో కనపడుతున్నది, పౌలు గారి జీవితంలో కనపడుతున్నాయి మనకి. వాళ్ళు చివరి దశలో చివరి దశలో అమ్మయ్య పరలోకం మాకుందంటున్నారు, చివరి దశలో అంటున్నారు. నువ్వు మొదటి దశలోనే అంటున్నావంటే నీకు పరమార్థం అర్థం కాలేదు, నీకు పరమార్థం అర్థం కాలేదు. ప్రారంభంలోనే ముగింపు అనుకుంటున్నా, ప్రారంభంలో.
అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. క్రీస్తు శిష్యులందరూ నిజ క్రైస్తవంబులో ప్రేమనే చూపితే, తండ్రి పిల్లలందరూ సర్వ సత్యబోధలో ఐక్యతే చాటితే, అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా.
Come on, everybody. Let us join together.
ప్రభు యేసు బోధే పనిలోన పెడితే చేయాలి ఘనుడే పరిచారం. అలనాడు ప్రభువే పాదాలు కడిగి చేశాడు ప్రజలకు పరిచారం. ఆ తండ్రి మాటే పాటించి చేశాడు ఆజ్ఞ చిరకాలం. ఆ తండ్రి ప్రేమే చూపించి వేశాడు బాట మన కోసం. తన శిష్యులందరూ పనిలో ప్రేమ చూపితే సాధ్యమే ఐక్యత. తండ్రి తనయులందరూ కలిసి వార్త చాటితే సాధ్యమే సఖ్యత. అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. ప్రతి ఒక్కరిలోన తమ ఘనతను మెచ్చి చూపాలి ప్రేమై అనురాగం. ప్రతి వారి యందు సద్గుణమును మెచ్చి చూపాలి ప్రేమలో నిష్కపటం. నీ శత్రువులందరిని క్షమించి చేయాలి అందరినీ సమైక్యం. శ్రమలన్నీ ఓర్పుతో సహించి నిలపాలి ప్రేమను కలకాలం. హెచ్చువాటి అందునే మీరు మనసు చంపితే సాధ్యమే ఐక్యత. తగ్గువాటి అందునే మీరు మనసు నిలిపితే సాధ్యమే సఖ్యత. అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. క్రీస్తు శిష్యులందరూ నిజ క్రైస్తవంబులో ప్రేమనే చూపితే తండ్రి పిల్లలందరూ సర్వ సత్య బోధలో ఐక్యతే చాటితే అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా.